Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. బయట వర్షం పడుతూ వెదర్ చల్లగా అయింది కదండి. మరి ఇలా వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో హాట్ హాట్గా, స్పైసీగా, నోటికి టేస్టీగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. మరి అలాంటప్పుడే ఇలా చిన్న పిల్లలకు పెద్దవారికి నచ్చేలా అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ, టమాటో బజ్జీ, దీనితో పాటు హెల్తీగా టేస్టీగా బచ్చలాకుతో బజ్జీ, నేతి బీరకాయతో బజ్జీలు, ఇలా 4-5 రకాల బజ్జీల రెసిపీస్ చూపిస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు ఏది చేసుకొని తినాలనిపిస్తుందో అది ఓసారి ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ముందుగా అరటికాయ బజ్జీని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం.
అరటికాయ బజ్జీలు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దీంట్లోకి అరకప్పు వరకు శనగపిండిని తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి తీసుకోండి. రైస్ ఫ్లోర్ వేయడం వలన బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. తర్వాత 1 టీ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. తర్వాత కలర్ఫుల్గా కనిపించడం కోసం పావు టీ స్పూన్ మాత్రమే పసుపు వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకోండి. పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేయడం వల్ల బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని ఇవన్నీ చక్కగా పిండిలో కలిసే విధంగా కలిపేసేయండి. తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనము మిర్చి బజ్జీకి ఎలా తడుపుకుంటామో పిండిని, బ్యాటర్ను అదే మాదిరిగా తడుపుకోండి. అయితే బ్యాటర్ అనేది మరీ గట్టిగా ఉండద్దు, మరీ లిక్విడ్గా ఉండద్దు. మనకు బ్యాటర్ అనేది మీడియంగా ఉంటేనే మనం వేసే అరటికాయ బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక ఫింగర్ను ముంచి చూడండి, పిండి దానికి ఎంత అతుక్కుందో ఫింగర్కి, మనం వేసే అరటికాయ బజ్జీలకు కూడా పిండి అంతే ఉంటుంది. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ మాదిరిగా రెడీ చేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత మనము అరటికాయ బజ్జీల కోసము మంచి ఫ్రెష్గా ఉన్న అరటికాయని తీసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకొని దానిపైన ఉన్న తొక్కనంతా తీసేసేయండి. అయితే పిండి తడుపుకున్నాకనే అరటికాయను ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ముందే క్లీన్ చేసి పెట్టామంటే మనము అరటికాయ ముక్కలు నల్లగా అవుతాయి కాబట్టి పిండిని తడిపిన తర్వాత అరటికాయను ఈ విధంగా నైఫ్తో ఘాట్లు పెట్టేసి దానిపైన ఉన్న పొట్టును తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసేసి ఇలా కొంచెం పొడవుగా ఇలా చిప్స్ మాదిరిగా కట్ చేసుకోండి. అయితే మరీ సన్నగా ఉండద్దు, కొంచెం మందంగా ఉంటేనే మనం బజ్జీలు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇంత మందంగా కట్ చేసుకొని ప్లేట్లో సిద్ధంగా పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత వెంటనే మంటను లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఈ విధంగా అరటికాయలను బ్యాటర్లో ముంచుకుంటూ వెంట వెంటనే ఒక్కొక్క బజ్జీలాగా వేసేసేయండి.
అయితే అరటికాయకు ఈ పిండి అనేది మరీ ఎక్కువగా ఉండద్దండి, కొంచెం లైట్గా ఉండేటట్టు పిండిలో ముంచిన వెంటనే బాండిలో వేసుకుంటే అరటికాయ బజ్జీలు మందంగా రాకుండా ఇలా చక్కగా వస్తాయి. అయితే ఈ అరటికాయ బజ్జీలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇవి వేసేటప్పుడు లో ఫ్లేమ్ టర్న్ చేయండి. వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఇలా చక్కటి లైట్ కలర్ వచ్చినప్పుడు ఆయిల్ నుంచి తీసేసేయండి. చూసారు కదండి, ఎంతో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితేనే మీకు పర్ఫెక్ట్ అరటికాయ బజ్జీలు మీ సొంతమవుతాయి. చూసారు కదండి, ఎంత చక్కగా ఉన్నాయో, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదండి అరటికాయ బజ్జీలు చేయడం ఎంత ఈజీ ప్రాసెసో. మరి ఎందుకు ఆలస్యం, మీ ఇంట్లో అరటికాయలు ఉంటే వెంటనే ఈ రెసిపీని ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో మంచి స్నాక్ ఐటెం తినాలనుకున్నప్పుడు జస్ట్ 3-4 మినిట్స్లోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తూ చాలా టేస్టీగా ఉన్నాయని మీకు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇస్తారండి. బ్యాటర్ను సేమ్ టు సేమ్ నేను చూపించిన విధంగానే పిండిని కలపండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే మీకు tasty tasty crispy banana bajji ready అయిపోతుంది.
తర్వాత చిన్న పిల్లలకు కూడా ఎంతో టేస్టీగా నచ్చేలా ఆలూ బజ్జీ, దీనితో పాటు కొంచెం హెల్తీగా మరింత టేస్టీగా బచ్చలాకుతో క్రిస్పీ బజ్జీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
ముందుగా మనము ఆలు బజ్జీ కానీ బచ్చలకూర బజ్జీలకు కానీ పిండి ప్రాసెస్ కలపడం అయితే ఒకటే ప్రాసెస్ అండి. కాబట్టి నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ వరకు శనగపిండి వేసుకున్నాను. 2 చెంచాల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. 1 చెంచా కారము, అర చెంచా వరకు సాల్ట్, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, అదే బేకింగ్ సోడా అండి. పావు టీ స్పూన్ వాము వేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇది అండి, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను ఇలా కచ్చా పక్కగా దంచుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి జీలకర్రను కచ్చపక్కగా దంచి వేయడం వల్ల చాలా చాలా టేస్ట్ వస్తుంది బజ్జీలకు. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా బజ్జీల పిండిలాగా తడుపుకోవాలండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మన ఫింగర్స్ ఇలా డిప్ చేస్తే మన ఫింగర్స్కి అనేది లైట్గా పట్టుకోవాలి. చూడండి, బజ్జీల బ్యాటర్ అనేది ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే బజ్జీలు చేయడానికి నేను బచ్చల కూర ఆకులను తీసుకుంటున్నాను. అది కూడా కొంచెం వెడల్పుగా కొద్దిగా కాడ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా చాలామంది పెద్ద ఆకులతోటి కూడా వేస్తారు. మీకు ఏ ఆకులు అవైలబుల్ ఉంటే వాటితోటి వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజు బచ్చలాకులను తీసుకున్నాను. ఈ బచ్చలాకులను మనం కలిపి ఉంచుకున్న బజ్జీల పిండిలో డిప్ చేయాలి. తర్వాత ఆలు బజ్జీ కోసం నేను పొటాటోస్ను ఇలా చిప్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నానండి. పొటాటోస్ పైన ఉన్న పొట్టునంతా పీల్ చేసేసుకొని ఇలా మనం చిప్స్ గిరే మిషన్ ఉంటుంది కదండి, దాంతో ఇలా సన్నగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా బచ్చలాకులను బజ్జీల పిండిలో డిప్ చేస్తూ ఇలా వేయించుకోవాలండి. అయితే బజ్జీల పిండిని బచ్చలాకులను పూర్తిగా డిప్ చేయకూడదండి. లైట్గా పైన పైననే డిప్ చేయాలి. లేదంటే పూర్తిగా డిప్ చేస్తే మనకు ఆకు షేప్ అనేది అవుట్ అవుతుంది, పిండి అనేది ఎక్కువగా పడుతుంది. కాబట్టి లైట్గా డిప్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు టర్న్ ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోండి. హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్కు టర్న్ చేస్తే మాత్రం ఆయిల్ చాలా అబ్జర్వ్ అయిపోతుంది. కాబట్టి మీరు హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 3 to 5 minutes పడుతుందండి ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి. చాలా టేస్టీగా ఉంటాయండి బచ్చలాకుల బజ్జీలు అనేది. ఇది ట్రెడిషనల్ రెసిపీ అండి, స్నాక్ ఐటమ్ అనేది. ఇది చాలామంది అమ్మమ్మల కాలం నుంచి చేస్తున్నారు, ఇప్పటికీ నడుస్తుంది. ఇది ఇప్పటికీ రన్ అవుతుంది అంటే దీని టేస్ట్ ఎంత బాగుంటుందో అర్థం చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా లైట్ బ్రౌన్ కలర్ మారితే సరిపోతుందండి, మరీ డార్క్ కలర్ రాకూడదు. ఇలా కలర్ ఉంటేనే బాగుంటుంది బజ్జీలు చూడడానికి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి. చూసారు కదండి, బచ్చలాకులతోటి బజ్జీలు చేయడం చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు అదే ప్రాసెస్లో మనము ఆలు చిప్స్ తోటి కూడా మనం బజ్జీలు వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ చిప్స్ ఉన్నాయి కదండి, వాటిని డిప్ చేస్తూ ఇలా వేసుకోవాలి. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనం బచ్చలాకులను ఏ విధంగా పైన పైననే డిప్ చేస్తామో అదే ప్రాసెస్లో డిప్ చేయండి. ఒకసారి గమనించండి వీడియోలో. ఇలా ఆలు చిప్ను డిప్ చేసి మనం గిన్నెకి ఇలా ఒకవైపు తీసేసేయాలండి పిండిని. అలా తీసేస్తేనే ఈ ఆలు బజ్జీ అనేది లోపల వైపు కూడా క్రిస్పీగా గోలుతాయి. ఇది కూడా హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని ఒక 3 to 5 minutes పడుతుంది ఇవి కూడా ఫ్రై చేసుకోవడానికి. చాలామంది ఆలు బజ్జీ చేస్తే మసాలా పొడి, ఆ పొడి, ఈ పొడి వేస్తారండి. అలాంటివి ఏమీ వేయకండి. సింపుల్గా ఉప్పు, కారము, వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటిది వేసుకొని ఇలా సింపుల్గా పొటాటో తోటి మీరు బజ్జీలు చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే వేరే బజ్జీలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా మీరు ఆలు బజ్జీలు చేసి చూడండి. చాలా ఇది కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటుంది పొటాటోస్లో, కాబట్టి ఇలా బజ్జీలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆయిల్ అంతగా మంచిది హెల్త్కి కాదు, కానీ ఎప్పుడో ఒకసారి చేసుకుంటే పర్వాలేదు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన బచ్చల కూర బజ్జీలు, ఆలు బజ్జీ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి నా రెసిపీ కనుక నచ్చితేనే. చూసారు కదండి బచ్చలాకుల బజ్జీలు ఎంత చక్కగా ఉన్నాయో, చూడడానికే కదండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో మనం ఏదైనా స్నాక్ ఐటెం స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఇలా మీరు బచ్చలాకులతోటి కానీ, ఆలుగడ్డలు అయితే ఎప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదా, అలా ఈజీగా పొటాటో చిప్స్ తోటి కూడా మనము ఆలు బజ్జీ వేసుకోవచ్చు.
చూడండి ఆలు బజ్జీ ఎంత బాగుందో. ఇలా ఆలుగడ్డకు మనకు కొంచెం పైన పైన కనబడుతూ ఉండాలండి. అలా అయితేనే ఈ బజ్జీ టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. లోపల కూడా పూర్తిగా మనకు ఆలుగడ్డ అనేది ఉడికిపోతుంది. చూడండి బచ్చలాకు బజ్జీ కూడా లోపల ఎంత చక్కగా ఉడికిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది.
ఇప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే టమాటో బజ్జీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
టమాటో బజ్జీ చేయడానికి 3 మీడియం సైజ్ టమాటోస్ తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేశానండి. అయితే టమాటో బజ్జీకి మరీ పండు మక్కిన టమాటోస్ తీసుకోకుండా ఇలా దూరగా ఉన్న టమాటోస్ తీసుకోండి. అది కూడా కొంచెం గట్టిగా ఉన్న టమాటోస్ తీసుకుంటే స్లైసెస్ అనేది కరెక్ట్ షేప్లో వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్లైసెస్ లాగా చక్రాల్లాగా కట్ చేసి పెట్టుకోండి. అయితే మరీ మందంగా ఉండద్దు, మరీ సన్నగా స్లైసెస్ లాగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఈ విధంగా అన్ని టమాటాలను స్లైసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు పిండి తడుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. దీనికి సరిపడా 1 టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. చిటికెడంతా గరం మసాలా వేయండి, టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పిండిలో చక్కగా కలిసే విధంగా కలిపేసేయండి. బజ్జీలు క్రిస్పీగా రావాలంటే ఖచ్చితంగా 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి యాడ్ చేయాలి. నేను 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేశాను. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనము బజ్జీల పిండి బ్యాటర్ ఎలా తడుపుకుంటామో సేమ్ అదే మాదిరిగా తడుపుకోండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండద్దు, మరీ లిక్విడ్గా ఉండకుండా బ్యాటర్ను ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు బజ్జీలు డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం చక్కగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు టమాటో స్లైసెస్ను బ్యాటర్లో ఈ విధంగా 2-3 టైమ్స్ డిప్ చేస్తూ ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేయండి. టోటల్గా ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి. చాలామందికి డౌట్ వస్తుంది, టమాటాలు పచ్చిగా ఉంటాయి, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుందేమో అని. అస్సలు అంటే అస్సలు పీల్చుకోదు. మీకు వీడియోలో క్లిప్పింగ్ చూస్తే తెలుస్తుంది కదా. చూసారు కదండి, టమాటో బజ్జీలు రెడీ అయిపోయాయి. అయితే ఇవి వేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ముందట ప్లేట్లు పెట్టేయండి, ప్లేట్లు మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. మనము ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ తింటే ఇంట్లో అందరికీ బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా టేస్టీగా ఉండే స్నాక్స్ ప్రిపేర్ చేసుకోండి. చేయడం కూడా చాలా ఈజీ అండి. కేవలం ఒక 2-3 నిమిషాల్లోనే ఇంత టేస్టీ టేస్టీ టమాటో బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పటి వరకు చూసిన బజ్జీల రెసిపీస్ అన్నీ చాలామందికి తెలిసుండొచ్చు, కానీ ఇప్పుడు చూడబోయే హెల్తీ అండ్ టేస్టీ నేతి బీరకాయతో బజ్జీలు కొంతమందికి తెలియదనుకుంటున్నాను. మరి తెలియని వారు ఈ బజ్జీ రెసిపీని కూడా ఓసారి ట్రై చేయండి.
దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా శనగపిండి వేసుకోండి. క్రిస్పీగా రావడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. చిటికెడంత వంట సోడాను, అర టీ స్పూన్ వరకు ఉప్పును, 1 టీ స్పూన్ వరకు కారం పొడి, అర టీ స్పూన్ వరకు వాము, ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా బజ్జీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ లూజ్గా మరీ గట్టిగా ఉండకుండా ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టండి. పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేతి బీరకాయని బజ్జీల కోసం కట్ చేసుకోవాలి. ఈ సీజన్లో ఎక్కువగా నేతి బీరకాయలు అమ్ముతూ ఉంటారు. ఈ నేతి బీరకాయలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్ వీటితో పాటు ఎన్నో రకాల విటమిన్స్ సమృద్ధిగా ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కాబట్టి దొరికినప్పుడు ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేతి బీరకాయలను శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో రౌండ్ పీసెస్గా కానీ ఇలా కొంచెం పొడవు పీసెస్గా కానీ కట్ చేసుకోండి. వీటిని ఇలా చిప్స్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మరీ సన్నగా అలానే మరీ లావుగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఈ బీరకాయలు చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. ఇలా మనకు కావలసినన్ని చిప్స్లా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిని తీసుకుంటూ ఇలా బజ్జీల పిండిలో ముంచుకుంటూ వేడివేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే నూనెలో వేయించేటప్పుడు మాత్రం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి కలర్లోకి మారే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మందంగా వస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అలానే లో ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువగా పడుతుంది. చూసారు కదండి, ఇలా మంచి క్రిస్పీగా చక్కగా పొంగిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఇదే మాదిరిగా మిగతా బజ్జీలను కూడా ప్రిపేర్ చేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. మీకు వీడియోలో క్లిప్పింగ్ చూస్తేనే అర్థమవుతుంది కదా, చక్కగా పూరిలా పొంగే ఈ బజ్జీలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల బీరకాయ సాఫ్ట్గా ఉడికిపోవడం వల్ల తినేటప్పుడు బీరకాయ ఫ్లేవరు టేస్ట్ తగులుతూ ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.